అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ టెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. అందులో కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. దాంట్లో ఎస్జిటి, ఎస్ఏలు ఎవరు ఏ టెట్ రాయాలి, ఎవరు రాయాల్సిన అవసరం లేదు అనే సంబంధించి ప్రస్తుతం సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం, ఆ గైడ్లైన్స్ ప్రకారం ఏ విధంగా ఉంది ప్రస్తుతం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకి ఎన్సిటిఈలో ఎన్సిటిఈ చెప్పినటువంటి, అలాగే సుప్రీంకోర్టు చెప్పినటువంటి నిబంధనల్ని మనకి టెట్ దానికి సంబంధించి గైడ్లైన్స్లో రిలీజ్ చేస్తున్నారు. దాని ప్రకారం మనకి ఎవరు రాయాలి, ఎవరు రాయాలని అవసరం లేదని ఒకసారి చూద్దాం. మనకి టెట్లో రెండు పేపర్లు ఉంటాయి, paper one, paper two. Paper one A, one B, అలాగే plus paper two A plus two B ఉంటాయి. బి అనేటివి స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి, జనరల్గా మనకు వచ్చేసి వన్ ఏ, టూ ఏ. ఇక్కడ మొదటగా ఎస్జిటి టీచర్స్, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి S G T teachers TET one A తప్పకుండా క్వాలిఫై అవ్వాలి. అలాగే భవిష్యత్తులో ప్రమోషన్ కావాలి అంటే టెట్ టూ ఏ కూడా మనం క్వాలిఫై అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయితే టూ విషయానికి వస్తే టూలోనే లాంగ్వేజ్ సపరేట్గా ఉన్నాయి, అలాగే గ్రూప్స్కి సపరేట్గా ఉన్నాయి. మ్యాథ్స్, సైన్స్ కలిపి ఒకే టెట్ జరుగుతుంది. అలాగే సోషల్కి ఒకటి జరుగుతుంది. అలాగే సపరేట్ సపరేట్గా లాంగ్వేజ్ లాంగ్వేజ్కి ఒక టెట్ అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఎస్జిటిగా పనిచేస్తున్నటువంటి వారు పేపర్ వన్ ఖచ్చితంగా రాయాలి. అలాగే పేపర్ టూలో కూడా వారి సబ్జెక్టుకి సంబంధించినటువంటి టెట్ని ఖచ్చితంగా రాయాలి ప్రమోషన్ కావాలి అనుకుంటే. లేదు, నాకు ప్రమోషన్ అవసరం లేదనుకుంటే ఈ పేపర్ వన్ ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది. ఖచ్చితంగా ప్రమోషన్ కావాలంటే మాత్రం టూ కూడా రాయాలి. అలాగే ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్స్, ప్రస్తుత క్యాడర్లో ఉన్నటువంటి వారి సబ్జెక్టుకు అనుగుణంగా టూ ఏ క్వాలిఫై ఖచ్చితంగా కావాలి. ఇవి ఇప్పటి వరకు దాని ప్రకారం ఉన్నటువంటి నిబంధనలు. అయితే ఎవరెవరు ఈ టెట్ రాయని అవసరం లేదని ఒకసారి గమనించినట్లయితే, డిఎస్సి రెండు వేల పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు ఎస్జిటి ఉపాధ్యాయులు పేపర్ వన్ రాయని అవసరం లేదు. ఎందుకంటే వారికి ఆల్రెడీ టెట్తోనే వాళ్ళు వచ్చారు కాబట్టి రాయని అవసరం లేదు. వారి భవిష్యత్తులో స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పోవాలి అంటే పేపర్ టూ రాయాలి. ఈ టూ రాసేటప్పుడు లాంగ్వేజెస్కి సపరేట్గా పెట్టున్నారు. దాని ప్రకారం చూసుకొని రాసి క్వాలిఫై కావాలి. అలాగే రెండు వేల పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఐదు ద్వారా నియమితులై ఎస్ఏలుగా ఉన్నటువంటి వారు టెట్ అవసరమే ఉండదు. ఎందుకంటే వారు ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నారు. వారికి ప్రమోషన్ వచ్చినా సరే గ్రేడ్ టూ హెచ్ఎంగా రావడం జరుగుతుంది కాబట్టి ఈ టెట్ అనేది స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటికి మాత్రమే ఉంటుంది. అలాగే టీజీటీకి కూడా ఉంటుంది. ఈ పీజీటీ కానీ, ప్రిన్సిపాల్ కానీ, హెడ్ మాస్టర్ కానీ టెట్ అవసరం లేదు కాబట్టి స్కూల్ అసిస్టెంట్, ప్రస్తుతం ఈ డిఎస్సిలలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ వారైతే రాయాల్సిన అవసరం లేదు. అలాగే ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ముప్పై లోపు పదవీ విరమణ చేసేటువంటి ఎస్ఏలు కూడా టెట్ రాయాల్సిన అవసరం, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్స్ ఇచ్చున్నారు కాబట్టి ఇలాంటి వారు కూడా టెట్ రాయాల్సినటువంటి అవసరం లేదు.
తర్వాత ఇంకా ఎవరు రాయని అవసరాల మీద ఒకసారి చూసినట్లయితే ప్రస్తుతం ఎస్జిటిగా కొనసాగుతూ రెండేళ్లలో పిఎస్హెచ్ఎం ప్రమోషన్ వస్తుంది అని నమ్మకం ఉన్నవారు ఎస్జిటిలు రాయాల్సిన అవసరం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి హోదాలో కొనసాగాలంటే రెండేళ్లలోపు టెట్ ఉండాలి. పిఎస్హెచ్ఎంకి వెళ్ళిన కాబట్టి వారికి అవసరం లేదు. అలాగే టెట్ వన్ పేపర్ క్వాలిఫై కావాలి, ఆ లోపు పిఎస్హెచ్ఎం పదోన్నతి వస్తే ఆ లోపు హోదాలో కొనసాగడానికి టెట్ అనేది అవసరం లేదు. కాబట్టి వీరికి కూడా ఎగ్జామ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా మనకి అలాగే రెండు సంవత్సరాల్లో మనకి స్కూల్ అసిస్టెంట్గా ప్రస్తుతం ఉన్నటువంటి వారు గ్రేడ్ టూ హెచ్ఎం పదోన్నతి ఖచ్చితంగా వస్తుంది అని నమ్మకం ఉన్నట్లయితే వారు కూడా రాయనవసరం లేదు. ఇది దీనికి సంబంధించి ఈ ఆరు రకాల ఉపాధ్యాయులు టెట్ అయితే రాయనవసరం లేదు. మిగతా ఉపాధ్యాయులు మాత్రం ఖచ్చితంగా రాయాలి. ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి నిబంధనలు. అయితే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పరిణామాలు మనం గమనించినట్లయితే కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు ఒక ప్రకటన చేశారు. దీనికి సంబంధించి టెట్ మినహాయింపు కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెప్పున్నారు. అలాగే చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే రివ్యూ పిటిషన్ కూడా వేయాలని నిర్ణయించారు, కొన్ని వేస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో ఉపాధ్యాయ సంఘాలు కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం దీని టెట్ సంబంధించి ఎగ్జామ్షన్ ఇవ్వాలన్నట్లుగా దీనికి సంబంధించి రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో వేయాలని చెప్పి చెప్పినట్టు చెప్పారు. అయితే ఈ సంబంధించి ఈ టెట్కి ఖచ్చితంగా రాయాలని మ్యాండేటరీగా మేమైతే ప్రపోజ్ చేయము. ఖచ్చితంగా ఎవరైతే స్వచ్ఛందంగా రాయాలనుకుంటారో వాళ్ళు మాత్రమే రాయొచ్చు అన్నట్లుగా కమిషనర్ గారు విద్యా యూటీఎఫ్ అలాంటి మొదటి సంఘాలకి తెలియజేసినట్లుగా చెప్పారు. కాబట్టి ఉద్యోగ సంఘాలు ప్రస్తుతం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎగ్జామ్స్ అనేది వస్తుంది, మీరు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు, మీరు ఎటువంటి దీనికి సంబంధించి అప్లై చేయొద్దు, ఈలోపే మనకి ఒక వారంలోనే దీనికి సంబంధించి క్లారిటీ వస్తుంది అని చెప్పి తెలియజేయడం జరిగింది.